ఎంత అపర కోటీశ్వరుడైనా మేకప్ వేసుకొని చచ్చిపోయే ముందు నెల వరకు కూడా నువ్వు ఏమండి ఏదో స్టార్లాగా ఉండొచ్చు, కానీ నీ లోపల ఒకటి పెరుగుతుంది. ఏంటది? ఏంటది? నిన్ను తీసుకొని వెళ్ళిపోతుంది. ఏంటది? దుర్దినములు, దుర్దినములు. అందుకనే ప్రభు ముందుగానే హెచ్చరిస్తున్నాడు, నాయనా నా కుమారుడా, నీవు దుర్దినముల గుండా ప్రయాణించవలసినటువంటి సమయం ఉంది, స్టేజ్ ఉంది. ఎవరో చెప్పారండి, మనిషి జీవితము అంతా ఏడో ఎక్కం, సెవెంత్ టేబుల్ ఏంటి, సెవెన్ వన్ సార్ సెవెన్ అంటే బాల్యము, seven two jar fourteen teenage యవనం, seven three jar twenty one ఏంటి మ్యారేజ్ వైవాహికం, seven four jar twenty eight ఏమండి బాధ్యతలు, seven five jar thirty five పిల్లలు స్థిరపరచటాలు, నెక్స్ట్ సెవెన్ సిక్స్ జార్ చెప్పండి ఏమండి ఫార్టీ టూ, మర్చిపోయారా సెవెంత్ టేబుల్? ఏమండి అప్పుడేంటి పిల్లల పెళ్ళిళ్ళు, వీడి పెళ్ళి అయిపోయింది సెవెన్ త్రీ జార్లో, ఇప్పుడు సెవెన్ సిక్స్ జార్లో మళ్ళీ పిల్లలకి వచ్చేస్తుంది కదండి. టేబుల్ రివర్స్ చేయండి, సెవెన్ త్రీ జార్లో వీడి పెళ్ళి అయింది, మరి సెవెన్ సిక్స్ జార్లో ఎవరు పెళ్ళి అవ్వాలి? వీడి పిల్లల పెళ్ళి. తర్వాత సెవెన్ నైన్ జార్ రిటైర్మెంట్కి దగ్గర పడతాడు, అయిపోయిందండి. సెవెన్ టెన్ జార్కి వచ్చేసరికల్లా అంతే అయిపోయింది, కేల్ కథం. అంటే ఇప్పుడు దుర్దినాలు ఎక్కడున్నాయి? దుర్దినాలు ఎవరిలో ఉన్నాయి? పేదవాళ్ళలోనా, మధ్య మధ్యతరగతి వారిలోనా, ధనికుల్లోనా? ఎవరిలో లేవో చెప్పండి దుర్దినములు. ఏమండి ఇదే ప్రసంగి గారు వ్రాస్తూ పదకొండవ అధ్యాయంలో ఒక వార్నింగ్ కూడా చెబుతున్నాడు చూడండి, తొమ్మిదవ వచనంలో పై వచనం, యవ్వనుడా నీ యవ్వనమందు సంతోషపడుము, నీ యవ్వన కాలమందు నీ హృదయము సంతుష్టిగా ఉండనిమ్ము, నీ కోరిక చెప్పునను నీ దృష్టి యొక్క ఇష్టము చెప్పునను ప్రవర్తించు.
యవ్వనుడా, యవ్వనమందు సంతోషపడు, నీ యవ్వన కాలమందు నీ కోరిక
అయితే చూడండి చెప్పాడా? అయ్య బాబోయ్ ఎన్ని ఆఫర్లు ఇచ్చాడండి దేవుడు యవనస్తులకి అనుకుంటున్నారా? చాలామంది చూడండి, అప్పుడే భక్తి, అప్పుడే వైరాగ్యము, అప్పుడే దేవుడు, అప్పుడే కూడిక, అప్పుడే ప్రార్థన, అప్పుడే చెడుతనాలు విసర్జించడం. ఏంటండి నాన్ సెన్స్ అనుకుంటున్నారా? లోకములో మాటలు ఎలా ఉంటాయి? అప్పుడే దేవుడు ఏంట్రా, చూడవలసినవి చేయవలసినవి చాలా ఉన్నాయి, రా మాతో.
దేవుడు చెబుతున్నాడు చూడండి, చిన్ననాటి నుండి భయభక్తుల్లో పెంచాలి. ఏమంటున్నాడు అక్కడ? యవ్వనుడా, చదువుదాం, నీ యవ్వనమందు సంతోషపడుతున్నావా?
నీ యవ్వనమందు సంతోషపడుము. నీ యవ్వన కాలమందు
నీ యవ్వన కాలమందు నీ హృదయాన్ని సంతుష్టిగా ఉండిస్తున్నావా? నీ కోరికలు చెప్ప నడుచుకుంటున్నావా? నీ ఇష్టము చెప్పన నీ దృష్టికి ఏది మంచిదైతే అది చేసేస్తున్నావా?
అయితే వీటన్నిటిని బట్టి
అయితే చెబుతున్నాడు చూడండి, ఎవరైతే నీకు ఆయుష్నిచ్చి, ఎవరైతే నీకు అందాన్నిచ్చి, ఎవరైతే నీకు బలాన్నిచ్చి, దేహాన్నిచ్చి, ఇందాక చెప్పారు కదా, వస్త్రం ఉంది కాబట్టి దేహం కాదు, దేహం ఉంది కాబట్టి వస్త్రము, ఆహారం ఉంది కాబట్టి ప్రాణము కాదు, ప్రాణం ఉంది కాబట్టి ఆహారము. ఏమి తిందుమా, ఏమి త్రాగుదమా, ఏమి ధరించుకుందమా అని ఆలోచిస్తుంది ప్రపంచం. మరి ప్రభు ఏమన్నాడు? ఆహారము కంటే ప్రాణమును,
వస్త్రము కంటే దేహం.
వస్త్రము కంటే దేహమును గొప్పవి, గొప్పవి. నీకు ఇవన్నీ ఇచ్చింది ఎవరు? నేను. నా ఇష్టమునెందుకు, నీ ఇష్టము కాదు. ఒకవేళ బ్రతికావా అయితే అంటున్నాడు కదా, అక్కడ చ చదువుదామండి. అయితే వీటన్నిటిని బట్టి దేవుడు నిన్ను తీర్పులోనికి తెచ్చునని మర్చిపోకు. ఏమండి, మనం భయపెట్టమండి, మంచి మార్గాన్ని పరిచయం చేస్తాం. ఇదిగో ఇలా నడుచుకుంటే బ్రతుకుతావు, ఇలా నడుచుకుంటే నీవు చావుకు దగ్గరవుతావు. ఇది మతం అండి? చెప్పండి. మంచి నేర్పిస్తే మతం అంటారేంటండి? మతం కాదు ఇది, మార్గము. ఏమి చెయ్యాలి, ఏమి చేయకూడదు. నేడు జీవమును మరణమును మీ ఎదుట పెట్టి ఉన్నాను. దేవుడు ఎవరిని కూడా కండిషనల్గా ఇది చెయ్యాలి ఇది చెయ్యాలని చెప్పడు. నీ ఇష్టము చెప్పు నడుచుకుంటావా నడుచుకో, కానీ ఇలా నడుచుకుంటే నువ్వు జీవములోనికి వెళ్తావు, ఇలా నడుచుకుంటే మరణములోనికి వెళ్తావు. నీ ఇష్టం, చాయిస్ నీకు ఇచ్చాను. అలా కాకుండా దేవుడు మార్చాలి అనుకుంటే, దేవుడు ప్రక్కకి అందరినీ తిప్పుకోవాలనుకుంటే ఒక్క క్షణం పని ఆయనకి, ఒకే ఒక్క క్షణం పని. ఏమండి, ఇక్కడ ఉన్న లైట్లన్నీ ఆరిపోవాలని అంటే ఏం చేయాలి? స్విచ్ కట్టేస్తారు. మరి ఇళ్లలో ఉన్న లైట్లు కూడా ఆరిపోవాలంటే ఏం చేయాలి? ట్రాన్స్ఫారం కట్టేయాలి. ట్రాన్స్ఫారం కట్టేశారనుకోండి, మొత్తం టోటల్గా అన్నీ కూడా ఆగిపోతాయి. దేవుడు కనుక తన శ్వాస నిశ్వాసములను ఒకసారి తిరిగి తన యొద్దకు తీసుకుని ఉంటే నరులందరూ ఏమైపోతారంట? ఏకముగా ధూళి అయిపోతారు.
విత్ ఇన్ సెకండ్స్లో అండి. ఎందుకని? ఆత్మను ఆయన పెట్టాడు మనలో. మనలో ఉన్నటువంటి ఈ ఆత్మ ఎవరు పెట్టారు? యెహెజ్కేలు గ్రంథం, యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఆరో అధ్యాయము ఇరవై ఏడో వచనం చూడండి, తొందరగా ముగించుకుందాం. యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఆరో అధ్యాయము ఇరవై ఏడవ వచనం, నా ఆత్మను మీ అందుంచాను. ఎవరి ఆత్మ అండి? ఏమండి, మీకు ఒక విషయం తెలుసా? మీరందరూ ఇప్పుడు ఎవరు అనుకుంటున్నారు? మీరందరూ ఎవరు? మనందరం ఎవరము చెప్పండి? శరీరులా మీరు, ఆత్మలా? చెప్పాలి. డౌట్ పడుతున్నారు. ఏం చెప్పాలి? శరీరులా ఆత్మలా? శరీరులా ఆత్మలా? ఏమండి, ఎవరు మనం? ఒకసారి ఇది ఎలాగే ఉంచి యోహాను గారు వ్రాసినటువంటి మొదటి పత్రిక నాలుగో అధ్యాయము మొదటి వచనం కూడా చూద్దామండి ఒకసారి, ఎందుకంటే మనకు క్లారిటీ రావాలి కదా. ప్రియులారా, ఏమండి, యోహాను గారు మొదటి పత్రిక నాలుగో అధ్యాయం మొదటి వచనం చదువుతున్నాం చూడండి అందరూ కూడా. ప్రియులారా, అనేకులైన అబద్ధ ప్రవక్తలు లోకములోనికి బయలు వెళ్ళి ఉన్నారు గనక ప్రతి ఆత్మను నమ్మక అంటున్నాడు చూడండి. అంటే ఇప్పుడు ఆత్మలు ఏమైనా వచ్చి మాకులాగా సువార్త ఏమైనా ప్రకటిస్తున్నాయండి మీకు? ఎక్కడైనా ఆత్మలు కూడా వచ్చి చేయటం చూసారా? ఆత్మలు కూడా దేవుడి మాటలు చెప్పడం ఎప్పుడైనా చూసారా? ఒకవేళ అలా వస్తే చెప్పకముందే మనం ఏమవుతాం? చస్తారు. మరి ఇక్కడ ఏమని వ్రాయిస్తున్నాడు? ఏమని వ్రాయిస్తున్నాడు?
ప్రతి ఆత్మ నమ్మక
ప్రతి ఆత్మను నమ్మక ఆయా ఆత్మలు దేవుని సంబంధమైనవో కావో పరీక్షించండి అంటున్నాడు.
ఆయా ఆత్మలు దైవ సంబంధమైనవో కాదు కావు
అంటే ఇప్పుడు మన దగ్గరికి వచ్చి చెప్పేవారు ఆత్మల శరీరులా? ఇప్పుడు కొంచెం క్లారిటీ రావాలి మీకు.
ఆత్మ ఆత్మ
ప్రతి ఆత్మను నమ్మక, ప్రతి మనిషిని నమ్మక.
నమ్మ
అంటే ఇప్పుడు మన అందరం ఎవరము?
ఆత్మ
ఆత్మలము. ఆ మాట మర్చిపోకూడదు మనం. మన అందరము ఎవరము? ఆత్మలము. ఆత్మలము. ఆత్మ లేకపోతే ఏమంటారు?
శవం.
శవము. శవమండి. ఈ ఆత్మను మనలో ఉంచిన వాడు ఎవరు? దేవుడు. కనుకనే దేవుడు పిల్లలమైన మనల్ని దేవుడు చక్కగా నడిపించుకోవాలనుకుంటున్నాడు, కాపాడుకోవాలనుకుంటున్నాడు ఆయన. నాయనా, మీకు దుర్దినములు రాకముందే మీరేమవ్వాలి? మారిపోండి. వీటి యందు నాకు సంతోషం లేదని చెప్పే సంవత్సరాలు నీకు రాబోతున్నాయి, నీ మీద పడబోతున్నాయి. ఆల్రెడీ ఇరవై పడ్డాయి, ముప్పై పడ్డాయి, నలభై పడ్డాయి, యాభై పడ్డాయి, అరవై పడ్డాయి, డెబ్బై పడ్డాయి.
వెనక్కి ఏమైనా వెళ్తాయంటే వెనక్కి ఏమీ వెళ్ళవు. నీవేమి తిరిగి తీసుకొని రాలేవు. తరిగిపోయిన కాలాన్ని తిరిగి తీసుకొని రాలేవు, రాలేము. మరి ఏం చేయగలం? ఉన్న కాలాన్ని వినియోగించుకోవాలి మనం. ఉన్న కాలంలో దేవుని కొరకు ఆల్రెడీ వెనక్కి తిరిగి చూసుకుంటే ఆల్రెడీ ముప్పై అయిపోయినాయే, నలభై అయిపోయినాయే, యాభై అయిపోయినాయే, వెళ్ళిపోయినాయే. వెళ్ళిపోయిన ఏవి మనకు కాదే. ఈ సువార్త దండయాత్రకి ఎంతమంది రాలేదో, మరి యొక్క సువార్త దండయాత్ర వచ్చే వరకు మనం ఉంటామో ఉండమో. వస్తుందా మరలా? రాదు. మరి ఏం చేయాలి? మరి ఏం చేయాలి? మీ అవయవములను దుర్నీతికి సాధనములుగా ఉపయోగించవద్దు. చాలామంది యవ్వనస్తులు కానివ్వండి, నడి వయసు వారు కానివ్వండి, బాలురు కూడా చెడిపోయారు. నిజంగా చిన్న పిల్లలండి, నాలుగు మూడో తరగతి చదివే పిల్లల మాటలు వినలేకపోతున్నాం, చెవులు మూసుకోవాల్సిన పరిస్థితి. ఏంటి ఎంత భయంకరంగా తయారైపోయారంటే పాపం పెట్టరేగిపోతుంది. దేవుడు ఆక్రందనలో ఉన్నాడు. కేవలం క్రైస్తవుడు అయినందుకు ఏదో గుడికి ఆదివారం వెళ్ళి ప్రార్థన చేసుకొని ఆశీర్వాదం తీసుకొని కానుక వేసేసి వచ్చేస్తే అయిపోయిందా? ఇదేనా క్రైస్తవ్యం? ఇదేనా ప్రభు నేర్పింది? కాదండి, కాదు. ఆయన సంపూర్ణుడుగా ఉన్నాడు. మనల్ని కూడా పరిపూర్ణులుగా ఉండాలని కోరుకుంటున్నాడు. రోమాపత్రిక ఆరో అధ్యాయం పదమూడవ వచనం, మరియు మీ అవయవములను దుర్నీతికి సాధనములుగా పాపానికి అప్పగించవద్దు. పాపానికి అప్పగించవద్దు. నిజంగా అలాగ అప్పగించిన నాడు ఎంతో వేదనలోకి వెళ్ళిపోతాం. ఏమండి, ముసలి వారిని, వయసు అయిపోయిన వారిని, మరణానికి సమీపంగా ఉన్న వారిని దగ్గరికి వెళ్ళి ఒక గంట రెండు గంటలు ఒక రోజు కూర్చోండి. అయ్యో నేను ఎన్నో చేయాలనుకున్నానండి, నేనేదో చేద్దామనుకున్నానండి, ఎన్నో పాటలు పాడదాం అనుకున్నానండి, ఎన్నో దేవుని మాటలు ప్రకటిద్దాం అనుకున్నానండి, ఎన్నో మీటింగ్స్ పెట్టాలనుకున్నానండి, దేవుని సేవ చేయాలనుకున్నానండి, కానీ ఏమీ చేయకుండానే నేను వెళ్ళిపోతున్నానండి. ఎంత మంది బాధ, వెళ్ళండి తెలుస్తుంది మీకు. కానీ మనకి దేవుడు ఇంకా బలం ఉండగానే, ఇంకా వయస్సు ఉండగానే, ఇంకా ఎంత ఉందో మనకి తెలియదు, ఎవరికి తెలియదు. అది తెలుసుకోవటం కూడా మీ పని కాదు. అందుకనే లాక్ చేశాడండి దేవుడు. ఎవరికీ తెలియదు ఎవరు ఆయుష్ ఎంతో.
కానీ మనం చేయవలసిన పనులు మాత్రం దేవుడు స్పష్టంగా వ్రాయించాడు, స్పష్టంగా వ్రాయించాడు. అలా బ్రతికిన రోజు దుర్నీతికి మన అవయవాలను వాడకుండా, అప్పగించకుండా ఉన్ననాడు దేవుడు సంతోషిస్తాడండి. ఏమంటున్నాడు రోమపత్రికలో?
మరియు మీ అవయవములను
మీరు మీ అవయవములను దుర్నీతి సాధనములుగా పాపమునకు అప్పగించకండి.
దుర్నీతి సాధనములుగా పాపమునకు అప్పగించకుడి. అయితే మృతులలో నుండి సజీవులు అనుకొని
అయితే ఆ మృతుల్లో నుండి సజీవులు అనుకుని మిమ్మును మీరే దేవునికి అప్పగించుకోండి, దేవునికి అప్పగించుకోండి.
మిమ్మును మీరే దేవునికి అప్పగించుకొనుడి. మీ అవయవములను నీతి సాధనములుగా
మీ అవయవములను నీతి సాధనములుగా, నీతికి సాధనాలుగా వాడాలని.
దేవునికి అప్ప
మన చేతులు వాడినా, మన కాళ్ళు తిరిగినా దేవుడు అంటాడు కదా, సువార్త ప్రకటించి వారి పాదములు ఎంతో సుందరములు, ఎంతో సుందరములు, చాలా నాకు మోస్ట్ వాల్యుబుల్, ఎంతో సుందరములు అంటే అర్థం ఏంటి? దేనికి ఇచ్చాడు ఆ ఇంపార్టెన్స్? మీ జుట్టు నలిగిపోయినా పర్వాలేదు, మీ చర్మం కమిలిపోయినా పర్లేదు, మీ గొంతుకు బొంగురు పట్టినా పర్వాలేదు, గట్టిగా పాడారు, దేవుని మాటలు చెప్పారు, ఎండనక వాననక తిరుగుతున్నారు, అనేక మందిని మారుస్తున్నారు. వారు హే మరి హేళన చేసిన, దూషించిన, విమర్శించిన, అవమానపరిచిన, గాయపరిచినా కూడా చూడండి, దేవుని ప్రేమతో సహించుకుంటున్నారు, ఓర్చుకుంటున్నా, భరించుకుంటున్నారు. నిజంగా ధన్యులు. మీ ప్రతి కదలికను, మీ ప్రతి ఏమండి నడకను, మీ పడకను దేవుడు ఏం చేస్తున్నాడు? నోట్ చేసుకుంటున్నాడంటండి. నా సంచారములను, సంచారం అంటే అర్థం ఏంటి చెప్పండి? సంచారం అంటే అర్థం ఏంటండి? దేశ సంచారులు అంటారు. అంటే ఏంటి? దేశమంతా తిరిగే వారిని ఏమంటారు? సంచారులు. మీ సంచారములను నేనేం చేస్తున్నాను? లెక్కించి ఉన్నాను, కౌంట్ చేసుకుంటున్నాను అంటున్నాడు చూడండి దేవుడు. కీర్తనల గ్రంథంలో అంటాడండి ఆ మాట. మీ సంచారములు ఈ రోజంతా ఉదయకాలం నుండి మీరు ఎన్ని వీధులు తిరిగారు, ఎంతమందిని కలిశారు, ఎన్ని మాటలు పలికారు, ఎన్ని పాటలు పాడారు, ఇక్కడ సుఖం ఉందా, ఇక్కడ రెస్ట్ ఉందా, ఇక్కడ మంచి ఫుడ్ ఉందా, మంచి డ్రింక్స్ ఏమైనా ఇచ్చారా, ఇవేమీ చూడలేదు. ఇదండి నీతికి సాధనాలుగా మన అవయవాలను వాడటం అంటే.
నాలుగు గోడల మధ్య కూర్చొని దేవుణ్ణి ఘనపరచడం కాదండి దేవుడు కోరుకునేది. నశించిన వారిని వెతికి రక్షించటానికి మనుష్య కుమారుడు ఈ లోకంలోనికి వచ్చాడు, తన పని చేశాడు. మరి మీరేం చేయాలి? ఆయనకి ప్రార్థన చేసి స్తుతి చెల్లించి పడుకోవడం కాదు. మనం ఏం చేయాలి? ఆయన చేసిన పనిని మన వంతుగా మనం ఏం చేయాలో మనం చేయాలి. మనం తిరగాలి, మనం చెప్పాలి, మనం కదలాలి, మనం ఖర్చు పెట్టాలి. ఇందాక ఎవరు అంటున్నారండి, వాళ్ళు ఏ డబ్బులు సంపాదించుకోవడానికి తిరుగుతున్నారు. వారికి అలా అర్థమైంది. మరి మనం ఏం చేస్తాం? వారిని మనం ఏమి విమర్శించకూడదు. ఎందుకంటే అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి, వారి దృష్టికి అలాంటివి వెళ్ళాయి కాబట్టి ఆ మాటలు మనకి కూడా అనువాదిస్తున్నారు. మనం ఏం భయ బాధపడిన అవసరం లేదు. క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకోవాలి.
గొప్ప భాగ్యం, అదృష్టం.
అది అదృష్టం. అది బాధపడితే అదృష్టం పోద్ది. మీరు సంతోషిస్తే జనులు మీ మీద చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు, అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు మీ ఫలము గొప్పది.
మీరు ధన్యులు, ధన్యులు.
మీరు గొప్పవారు అవ్వాలంటే అనేక హింసలు పడాలి, బాధలు పడాలి, అవమానాలకు ఓర్చుకోవాలి, నిందలు సహించుకోవాలి. చిన్న నింద వస్తేనే, చిన్న బాధ వస్తేనే, చిన్న గాయం అవుతేనే వెనక్కి తిరిగిపోతే, తగ్గిపోతే, అలనాడు అపోస్తులు ఈ నామమును బట్టి మీరు ప్రకటించకూడదు, చెప్పకూడదు, బోధించకూడదు, ప్రాణాలు తీస్తాం, చెరసాల్లో వేయిస్తాం, మరిగే మరిగే తారులో ముంచి ఒక మనిషిని ఇలా లేపితే చర్మమంతా ఊడిపోయి ఎముకలు మాత్రమే బయటకు వచ్చేయండి. భక్తి అంటే ఏమనుకుంటున్నాం? ఉద్యోగం వస్తేనో ఏంటి, పిల్లలు పుడితే కాదు, అనుకున్న పిల్లలు పుట్టాలి. మరలా మగ పిల్లోడు పుడితేనే దేవుడు నాకు కార్యం చేసినట్టు అనుకునే వాళ్ళు కూడా ఉన్నారండి. ఏమండి, ఆడపిల్ల పుడితే దేవుడు కాదా? దేవుడిచ్చింది కాదా? ఏంటండి, ఏం అర్థమవుతుంది దేవుడంటే? ఏం అర్థమవుతుంది దేవుని సంకల్పం, దేవుని మనసులో ఆవేదన?
కీర్తనల గ్రంథం యాభై ఆరో ఎనిమిదో వచనం.
ప్రియ దేవుని వారులారా, మరి సమయము ఉదయకాలం నుండి మీరు చాలా తిరిగి తిరిగి ఉన్నారు కాబట్టి దుర్దినాలు మర్చిపోకండి. ప్రతి ఒక్కరికి వస్తాయా అవి? వస్తాయా రావా చెప్పండి? వస్తాయంటే బేగా ఆమేనంటాను, లేకపోతే మరలా మరలా తీస్తాను సబ్జెక్టు. ఏమండి, మనుషులందరికీ పన్నెండవ అధ్యాయము చివరి వచనం చదువుకుని ముగించేసుకుందాం. అదే ప్రసంగి గ్రంథం
పన్నెండు.
పన్నెండవ అధ్యాయము ఎన్నో వచనం అంటే మానవ కోటికి ఇదియే దేవుడిచ్చినటువంటి విధి. పదమూడవ వచనమా చదవండి.
పదమూడవ వచనం. ఇదంతా వినిన తర్వాత
ఇదంతా విన్న తర్వాత తేలిన ఫలితార్థం ఇదే, దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన కట్టడలను అనుసరించి, ఆయన కట్టడలను అనుసరించి నడుచుకోవాలి మనందరం.
దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన కట్టడలను అనుసరించి అనుసరించి నడుచుచుండాలి. మానవ కోటికి ఇదియే విధి.
మానవ కోటికి, యావత్ మానవ కోటికి, కూటి కోసం కోటి విద్యలు కాదు, ఆత్మ జీవితం కోసము దేవుడు విధించినటువంటి విధులను మనం గైకోవాలి.
ఇదియే
దైవ విధి.
మనందరము దైవ విధిది. మానవ విధులు ఉన్నాయి. మనం బ్రతకాలంటే కష్టపడాలి, ఉద్యోగం చేయాలి, కూలి పని చేయాలి, ఏదో విధంగా మన పోషణ కొరకు మనము విధుల్లోకి వెళ్తాం. మనం కూర్చుంటే ఎవరండి పోషిస్తారు? మన కుటుంబం ఎలాగండి గడుస్తుంది? చేసుకో, నీ పని చేసుకో, కానీ దైవ విధి ఉంది. దైవ విధి చాలామంది ఇందా చెప్పాను కదా, భరించలేక సూసైడ్ ఏం చేసుకుంటారు. దానికి ఏమని పేరు పెడతారు? ఆత్మహత్య. ఆత్మను హత్య చేస్తారా?
కరెంట్
ఆత్మ కనబడుతుందా? పట్టుకోగలమా? మనిషి దొరుకుతాడు కాబట్టి పట్టుకుంటావు, పీకి నొక్కుతావు, చంపుతావు, గాయపరుస్తావు, నరుకుతావు, ఏదో రకంగా చంపుతావు. మరి ఆత్మను చంపడం ఎలాగా? ఆత్మను నీవు చంపలేవు. మరి ఎవరు చంపుతారు అనుకుంటున్నారు? చచ్చిపోయిన వాళ్ళందరూ కూడా ఆత్మహత్య చేసుకున్నాడండి, చచ్చిపోయాడండి. ఎందుకయ్యా చచ్చిపోయాడు? బెట్టింగుల్లోకి వెళ్ళాడండి వీడు. ఎందుకని చచ్చిపోయాడండి? అప్పుల్లోకి వెళ్ళాడండి వీడు. ఎందుకని చచ్చిపోయాడు? ఏదో సమస్యల్లో ఇరుక్కున్నాడండి. ఈరోజు చూడండి బెట్టింగ్ యాప్లండి, పెద్ద పెద్ద మళ్ళీ సెలబ్రిటీలు దీనికి యాడ్లు ఇవ్వడం. ఏమండి ఉందా నాయన? ఆన్లో ఉందా? పెద్ద పెద్ద సెలబ్రిటీలు నిజంగా ఈరోజు ఎంతమంది అండి ఈ ఉచ్చులో, ఈ మాయలో ఎంతమందిని ఏమండి పడవేస్తుంది, నరబలి జరుగుతుందండి.
పడ ఆత్మహత్య
నిజంగా ఎంతమంది చచ్చిపోతున్నారు, ఎన్ని వార్తలండి రోజు వింటుంటే.
చచ్చిపోతున్నారు.
ఎవరిస్తున్నారు చూడండి, క్రికెట్ దేవుళ్ళు. ఈరోజు ప్రపంచాన్ని శాసించే వాళ్ళు వీళ్ళే.
వాళ్ళు చెప్తేనే అంటారు.
వాళ్ళు చెప్తేనే పడతారు వలలో, ఎరవేస్తారు. ఎవరు చెప్తే వింటారు? మీరు థమ్సప్ తాగాలంటే ఎవరు చెప్తారు? నేను చెప్తే తాగుతారా? తాగరు. మరి ఎవరు చెప్పాలి? పెద్ద హెలికాప్టర్లో తాడేసుకుని దిగుతాడు సింగిల్ హ్యాండ్తో, ఇదిగో థమ్సప్ తాగంటాడు. ఏమవుతుంది? ఉన్న అవయవాలన్నీ కొట్టేస్తాయి. ఆడికి కోట్లు, నీకు అవయవాలు కొట్టివేత.
డ్రింకులు తాగి చచ్చిపోయిన వాళ్ళు లక్షల మంది ఉన్నారు.
లక్షల మంది అండి డ్రింకులు తాగి.
సచిన్
చూడండి యాడ్ ఎవరిస్తున్నారు, పేరు చూడండి, సచిన్, కోహ్లీ.
సచిన్
ఎవరి మీద పెట్టాలి కేసులు? లైట్స్ వేయండి ఆయన, thank you.
వాళ్ళు ఎంతమంది చచ్చారు?
ఎంతమంది చచ్చిపోతున్నారండి భయంకరంగా. తల్లిదండ్రులు వారి పిల్లల యొక్క మరణాలను చూడలేక వారు మంచం పెట్టి ఎంతమంది ఎన్నో ఆశలు పెట్టుకున్నాం రా నీ మీద, ఎంతగా చదివించి ఎంతగా ప్రయోజకుడవై మాకు అవసాన దశలో చేయూతగా నీవు ఉంటావు అనుకుంటే నీవేంట్రా మా కళ్ళ ముందే చచ్చిపోయావని నిజంగా బెంగ పెట్టుకొని మంచాల మీద హలో దేవుడా అని ఏడుస్తున్న వారు ఎంతమంది ఉన్నారనుకుంటున్నారు? మీకు తెలియట్లేదు, మీకు తెలియట్లేదండి కఠిన ఆయన. ప్రియ దేవుని వారలారా, కానీ దేవుడు దేవుడు చెప్పినటువంటి ఆజ్ఞలు విధులు గైకోవాలి.
కట్టేది కట్టేద్దాం
ఒకవేళ గైకోకపోతే, ఇందాక చెప్పాడు కదా పదకొండో అధ్యాయం చివరి వచనంలో అయితే అన్నాడు చూసారా? ఆ అయితే ఏంటో తెలుసా ప్రమాదం?
గుర్తుపెట్టుకోండి.
గుర్తు పెట్టుకోండి జాగ్రత్తగా, ప్రతి మనిషి గుర్తు పెట్టుకోవాలి.
ఒక ఒకనొక రోజు
చివరిగా మత్తయి సువార్త చూడండి, పదో అధ్యాయము మత్తయి సువార్త. ఎవరు చంపుతారు? మీరు కాదు చంపేది.
ఇరవై ఎనిమిదో వచ్చి
మీరు చంపలేరు, మీరు బ్రతికించలేరు. మీరు అనుకుంటే ఎవరైనా ఇక్కడ పుట్టారా చెప్పండి? ఎవరైనా ఉన్నారా? చెయ్యొత్తండి. నేను అనుకున్నానండి మా తల్లిదండ్రులకు పుట్టాలి, ఈ తనుమలలో పుట్టాలి, లేకపోతే ఈ తర్లంపూడిలో పుట్టాలి, ఈ పినమలలో పుట్టాలి, తాళరేవులో పుట్టాలి, గొల్లపాలెంలో పుట్టాలి, రామచంద్రపురంలో పుట్టాలి, కొత్తూరులో చెల్లూరులో పుట్టాలని ఎవరైనా మీ తల్లిదండ్రులు నిర్ణయించుకొని నాకు ఇంత దేహం కావాలి అని మీరు అనుకొని పుట్టారా? ఎవరైనా ఉన్నారా చెప్పండి? లేదు. అంటే మీ జన్మ వెనక మీరు లేరు, అలానే మీ తల్లిదండ్రులు ఏమైనా ఉన్నారనుకున్నారేమో, లేరు. మరి ఎవరున్నారు? దేవుడు. ఆ దేవుణ్ణే బాధ పెడితే, ఆ దేవుని విధులే మనం గైకోకపోతే దేవుడిచ్చే వార్నింగ్ ఎలా ఉందో చూస్తారా? చివరిగా ఈ మాట చూసుకుని ప్రార్థన చేసుకుందాం. పదో అధ్యాయము మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ వచనం.
మరియు ఆత్మను చంపిన
మరియు ఆత్మను చంపనేరక శరీరమునే చంపువానికి భయపడకండి.
ఆత్మను చంపనేరక శరీరమునే చంపువానికి భయపడకుడి గాని.
చూడండి, ఏ మనుష్యుడు కూడా ఆత్మను చంపలేడండి. ఆత్మ దొరకదండి వాడికి. మరి ఏం చేస్తాడు? పట్టుకుంటాడు, జైల్లో వేస్తాడు. పది సంవత్సరాలు కేసు రాసాడు నీ మీద. ఈ లోపల ఐదు సంవత్సరాల్లోనే చచ్చిపోతే పది సంవత్సరాల వరకు శవాన్ని ఉంచుతారనుకున్నారా జైల్లో? వీడి మీద పది సంవత్సరాలు ఉందండి శిక్ష, కానీ ఇంకా ఐదు సంవత్సరాలు ఉండగానే చచ్చిపోయాడండి. కాబట్టి ఇంకా ఐదు సంవత్సరాలు చెరసాల్లోనే ఉంచాలనుకుంటారా? లేదు. మరి ఏం చేస్తారు? కేసు క్లోజ్ చేసి చచ్చిపోయాడని చెప్పేసి శవాన్ని కుటుంబీకులకు అప్పగించేస్తారు. ఏ పది సంవత్సరాలు కదా వేసా, మరి వెళ్ళిపోయింది, చచ్చిపోయాడు.
కానీ ఆత్మని ఎవరు పట్టుకోగలరు? దొరికితే వీడు ఇంకొక ఐదు సంవత్సరాల ఆత్మని కూడా ఉంచి పూర్తయ్యాక వదులుడు. కానీ వీడి చేతిలో ఉందా? ప్రభుత్వాల చేతిలో ఉందా? ప్రజల చేతిలో ఉందా? శత్రువుల చేతిలో ఉందా? తల్లిదండ్రుల చేతిలో ఉందా? పిల్లల చేతిలో ఉందా? ఎవరి చేతిలో ఉందా చెప్పండి? దేవుడి చేతిలో ఉంది. అందుకనే దేవుడు ఏమంటున్నాడు? ఆత్మను చంపనేరక దేహమునే చంపువానికి మీరు భయపడకండి.
సరే, దేహమునే చంపువాని భయపడకుడి కానీ ఆత్మను దేహము
మనుషులకు కాదు మనం భయపడవలసింది, ఈ జీవితం కోసం కాదు మనం భయపడవలసింది.
ఆత్మను దేహమును
ఇందాక చెప్పారు కదా సోదరులు, ఇట్టి మరణమునకు లోనైనటువంటి ఈ శరీరము నుండి నన్ను ఎవడు తప్పిస్తాడు?
ఈ శరీరం
శరీరానికి లోనవడానికి నేను శరీరానికి రుణస్థుడను కాను. నేనెవరికి? దేవునికి. ఈ ఆత్మ దేవుడిది. కానీ దేవుడు మాట వినకపోతే, ఆయన చెప్పినట్లుగా నడవకపోతే దేవుడు ఏమంటున్నాడు చూడండి,
ఆత్మను దేహమును కూడా దేహమును కూడా నరకములో నశింపజేయగలవానికి మిక్కిలి భయపడుడి.
ఆత్మను దేహమును కూడా నరకములో నశింప చేయగలవానికి మిక్కిలి భయపడండి నాయన, మిక్కిలి భయపడదాం. దేవునికండి మొదట మనం భయపడవలసింది. దేవునికి భయపడితే దేవుడు తప్పిస్తాడు. దేవుడు మిమ్మల్ని తప్పిస్తాడు, మీ కుటుంబాన్ని తప్పిస్తాడు, మీ ఊరి వారిని కూడా తప్పిస్తాడు, మిమ్మల్ని బట్టి రక్షిస్తాడండి. మీరు నీతిమంతులుగా మీరు మీ గ్రామంలో ఉన్నప్పుడు పది మంది నీతిమంతులుంటే ఆ పట్టణాన్ని కాపాడుతానన్నాడు దేవుడు. ఎంత గొప్పవాడో చూడండి. పది మంది. ఇక్కడ ఎంతమంది ఉన్నారు? మీ బట్టే ఈ రాష్ట్రమైనా, ఈ దేశమైనా, ఈ జిల్లా అయినా, ఈ గ్రామమైనా మన బట్టి, మన భక్తిని బట్టి మనం ఏం చేయాలంటే అనేక మందిని రక్షించాలి. అనేక మంది అనేక పట్టణాలలో, పల్లెల్లో మనం ఇంకా విస్తృతంగా తిరగాలి, ముందుకు సాగాలి. ఇంకా ఎంతమంది వచ్చారు? వచ్చే సువార్త దండయాత్రకి ఇంకా డబల్ రావాలి. ఆ దిశగా మీరు వాక్యముతో నింపబడాలి. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా కన్న తండ్రి, మీ శ్రేష్టమైన నామాన్ని బట్టి వందనాలు చెల్లించుకుంటున్నాము దేవా. మీరు మాకు ఇచ్చినటువంటి ఆరోగ్యంని కొంత మాత్రమే మీకు ఇవ్వగలుగుతున్నాం దేవా. నైనా మీకు ఇచ్చింది చాలా చాలా తక్కువ తండ్రి. ఇకనైనా మేము మాకు దుర్దినాలు అనేవి ఉన్నవని వాక్యంతో మేము హెచ్చరింపబడుతూ మిగిలిన జీవితమైన మిగిలిన ఆయుష్ అయినా మీ కొరకు ఖర్చు పెట్టగలిగే మనోనేత్రాలు మాకు వెలిగించవలసిందిగా ప్రాధేయపడుతూ ఈ మంచి కార్యాన్ని చేయటానికి పూనుకున్నటువంటి మీ ప్రియ పిల్లలందరికీ ఇహపర సంబంధమైన ప్రతి ఆశీర్వాదాన్ని మీరే అనుగ్రహించవలసిందిగా, ఇలాంటి మీరు మెచ్చే మీకు నచ్చే ఇంకా అనేకమైన కార్యములు చేయగలుగుటకు మీ పిల్లలమైన మాకందరికీ ఆయన శక్తిని ఆయుష్ని మీరే అనుగ్రహిస్తారని వేడుకుంటూ, ఈ రాత్రికాల సమయమైనా సరే దూర ప్రాంతాల నుండి వచ్చిన మీ పిల్లలందరినీ క్షేమంగా వారి యొక్క గమ్యస్థానాలకు చేర్చమని వేడుకుంటూ మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పవిత్రమైన నామంలో ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను మా పరమ తండ్రి, ఆమేన్.
ఆశీర్వాదం.
ఆశీర్వాదం తీసుకుందామండి. పరమందు ఆసీనుడైన మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడు రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము సదాకాలము లోకంలో ఉన్న సకల పరిశుద్ధులకును మనకును తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి.
తమ్ముడు, ఈ మైక్ స్టాండ్.